ఈరోజు సాయంత్రం వరకు ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల యొక్క పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీ ఎన్నికకు ప్రచారం ముగియనుంది. ఎవరైతే బరిలో ఉన్నారో వారందరూ కూడా వారి వారి విధి విధానాలతో, వారి యొక్క ఏజెండాతో ప్రచారాన్ని ముగించబోతారు. అదే మాదిరిగా ఈ నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు కూడా బరిలో నిలబడతారు. కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లాకు చెందిన నరేందర్ రెడ్డిని బరిలో నిలబెట్టి వారి గెలుపు కొరకు కృషి చేస్తుంది. ఈ 14 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ఉద్యోగులకు, నిరుద్యోగులకు మేమేం చేశాం, వాళ్ళు మాకే ఎందుకు ఓటేయాలి అని చెప్పి మేము వివరించడం జరిగింది. గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో ఉద్యమ సమయంలో ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి కేవలం వాళ్ళ కుటుంబంలో 4 ఉద్యోగాలే తీసుకొని తెలంగాణ నిరుద్యోగ యువకులందరినీ కూడా ఏ విధంగా మోసం చేసిండో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. నిరుద్యోగ యువకులు, విద్యావంతులు అందరూ కూడా గుర్తించారు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో విశ్వవిద్యాలయాలు ఏ విధంగా నిర్వీర్యం కాబడ్డాయో వాటిని కూడా తెలంగాణ ప్రజలు గమనించారు. కేవలం ఎలక్షన్లప్పుడే నోటిఫికేషన్లు ఇచ్చి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నోటిఫికేషన్లను, నిర్వహించిన పరీక్షలను వివిధ కారణాల వల్ల ఏ విధంగా రద్దు చేసిండ్రో తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఆర్థికంగా ఆదుకున్న పథకాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసిండ్రో దాన్ని కూడా ప్రజలందరూ గమనించిన వాళ్ళ. గత ప్రభుత్వంలో రిటైర్మెంట్లే తప్ప రిక్రూట్మెంట్ లేని విధానాన్ని కూడా విద్యార్థులు, మేధావులు, నిరుద్యోగులు అందరూ కూడా గమనించారు. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అప్పుల పాలు చేసిండ్రు, 7 లక్షల కోట్ల అప్పులు చేసి అవినీతి అరాచకత్వాన్ని, ప్రజాస్వామ్య నిరంకుశ ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా ఖూనీ చేసి ఒక నియంతృత్వ ధోరణిలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినరో ముఖ్యంగా నిరుద్యోగులు, ఉద్యోగులు, మేధావులు అందరూ కూడా గమనించారు. ఇవన్నీ చూసిన తర్వాత నిరుద్యోగ యువకుల యొక్క ఆత్మక్షోభను గ్రహించిన వారి కుటుంబాలు, వారి శ్రేయోభిలాషులు, అరే తెలంగాణ వస్తే ఈ రాష్ట్రంలో నిరుద్యోగం ఉండదన్నాడు, తెలంగాణ వస్తే మన రాష్ట్రం సుసంపన్నంగా వెలుగొందుతుందని చెప్పిండు, కానీ అవినీతి, అక్రమ, అరాచక, నియంతృత్వ, నిరంకుశ పరిపాలన కొనసాగుతుంది, మనం తెలంగాణ యువతకు అండగా ఉండాలని చెప్పి ఇలా తెలంగాణ ప్రజలందరూ కూడా గత 14 నెలల క్రితం జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా చేసి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని చెప్పి వారి మీద నమ్మకంతో పట్టం కట్టింది. ఒకవైపు 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన ఆ విధంగా ఉంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మోడీ గారు అనేకమైన మాటలు చెప్పిండ్రు. 56 ఇంచుల ఛాతీ పెట్టుకుని మోడీ గారు చాలా పెద్ద పెద్ద మాటలు, గొప్ప గొప్ప మాటలు చెప్పిండ్రు. సరే, బహుశా అందరి అకౌంట్లలో స్విస్ బ్యాంకుల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి అకౌంట్లో వేసిండు అనుకుంటా, అందుకే దాని గురించి ఎవరు మాట్లాడతలేరు ఈ మధ్యలో. అంతేకాకుండా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవమే అయినట్టయితే 11 సంవత్సరాల పరిపాలన కంప్లీట్ చేసుకొని ఇలా 12 సంవత్సరంలో అడుగిడబడుతుంది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మోడీ ఆధ్వర్యంలో. మరి 11 సంవత్సరాల్లో దేశవ్యాప్తంగా 22 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. మరి మోడీ గారు కనీసం 2 కోట్ల ఉద్యోగాలు ఇచ్చిండు. ఆ బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఇలా ఓటకు అడిగే ముందు బీజేపీకి. ఇవాళ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి వారికి అనుకూలంగా అనేక మంది ప్రచారాలు చేస్తున్నారు ఇవాళ. మరి నిజంగా కూడా ఎన్ని పార్టీలు మారినారో ఒకసారి ఆలోచించాలి. ఇవాళ ఇవాళ తెలంగాణ యువత, నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా ఒకటే గమనిస్తున్నారు. ఇవాళ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గత 10 సంవత్సరాల పాలకులు చిన్నాభిన్నం చేసి 7 లక్షల కోట్ల అప్పులో నెట్టినప్పటికీ, సంవత్సరానికి 72,000 కోట్ల మిత్తి కట్టుతున్నప్పటికీ, వారు చేసిన పాపానికి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రం నుంచి అధిక మొత్తంలో, దేశంలో ఏ రాష్ట్రం చేయని మాదిరిగా అధిక మొత్తంలో జీడిపి ఇచ్చుకుంటూ ట్యాక్స్ పే చేస్తున్నప్పటికీ వాళ్ళు మనకు తగు రీతిలో మన హక్కుకు తగ్గట్టుగా మన వాటా ఇవ్వనప్పటికీ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటే ఉద్దేశంతో సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి యొక్క మాట ప్రకారం, వారిచ్చిన మాట ప్రకారం మడమ తిప్పకుండా, మాట తప్పకుండా ఈ రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి సంక్షేమ పథకాలు ముందుకు పెడుతుంది. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎనుముల రేవంత్ రెడ్డి గారు 9 నెలల కాలంలోనే 56,000 ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం కాదా అని నేను అంటుంది. వాళ్ళ పట్టభద్రుల ఓటర్లందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మేము చెప్పినవి ఏమైనా తప్పులు చెప్పినామా? మేము పని చేసినాం, పనికి తగ్గట్టుగా ఓటు అడుగుతున్నాం. ఒక విద్యావంతుని, ఒక వ్యవస్థలను పారదర్శకంగా నడిపిస్తున్న వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఇలా బలపరిచింది. ఆ బలపరిచిన వ్యక్తికి మీరందరూ కూడా అండగా ఉండాలని 27వ తారీఖున జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లో నరేందర్ రెడ్డి గారి సీరియల్ నెంబర్ 2, దానిపైన 1వ నెంబర్ వేసి మీరందరూ కూడా ఆయన అత్యధిక మెజారిటీతో ఆ రోజు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారిని గెలిపించారు. అదే మాదిరిగా నరేందర్ రెడ్డి గారిని కూడా పెద్ద ఎత్తున గెలిపించి ఇవాళ బీసీ కులగణన లాంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న ఆ నిర్ణయం సాఫల్యం కావాలంటే, సాకారం కావాలంటే మీ అందరి మద్దతు అవసరం. రేపు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ మీ యొక్క మద్దతు అవసరం. ఆ మద్దతుకు ఇలా నరేందర్ రెడ్డి గారికి మీరు ఓటేసేది కూడా అవసరం అని చెప్పి మీ అందరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ 27వ తారీఖు నాడు నరేందర్ రెడ్డి గారికి ఓటేయాలని చెప్పి ఈ ఉమ్మడి జిల్లాలో ముఖ్యంగా కరీంనగర్ జిల్లా పట్టభద్రులను, ఈ 3 జిల్లాల పట్టభద్రులను అందరినీ కూడా పేరు పేరున సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.